సార్, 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 ఆగండి.
సార్, ఇటు రండి, కొంతమంది ఇటు రండి.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
భారత్ మాతా కీ
జై! భారత్ మాతా కీ జై! జిందాబాద్ భారతీయ జనతా పార్టీ!
జిందాబాద్!
వందే వందే
మాతరం! మాతరం!
జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పురంధేశ్వరి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
భారత్ మాతా కీ
జై!
బీజేపీ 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 మాతరం, మాతరం!
జిందాబాద్! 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 వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం!
వందే మాతరం!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
భారతీయ జనతా పార్టీ 45వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకప్పుడు 1980లో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ 84 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 2002 పార్లమెంట్ సీట్లు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ కాలక్రమంలో 96 ప్రాంతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అలానే 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారాన్ని చేపట్టిన తర్వాత అప్రతిహతంగా ప్రజల మన్ననలు పొంది ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సంస్కరణలు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఎంతో అభివృద్ధి చెందుతూ ఏ పార్టీ కూడా అందుకోనంటే మంచి స్థితిలో భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ ఉంది. ఇవాళ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్పుకోవడానికి కూడా అందరూ ఎంతో గర్వంగా ఉన్నారు. అట్లనే చట్టసభల్లో కూడా ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్నో చట్టాలను కూడా చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ భేష్ అనిపించుకొని రాబోయే కాలంలో ఇంకా 20 సంవత్సరాల కాలం, రాబోయే 20 సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ఏంటంటే 1984లో శ్రీమతి ఇందిరాగాంధీ ఎలక్షన్ టైంలోనూ మరణం చెందటం వల్ల ఆ రోజున అన్ని పార్టీ, భారతీయ జనతా పార్టీతో సహా అందరూ కూడా ఓడిపోవటం, సానుభూతి పవనాలు కొట్టకపోయినాయి. దాని తర్వాత ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు తిరిగే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. నిన్నగాక మొన్న చూశారు, వక్ఫ్ బోర్డు బిల్లును.
ఇప్పుడు దేశంలో వికసిత భారతాన్ని నిర్మాణం చేస్తుంది. అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో పనిచేస్తుంది. దేశాన్ని అగ్రగామి దేశంగా, విశ్వగురువుగా తీర్చిదిద్దే దిశలో పనిచేస్తుంది. విశ్వగురువు అవ్వాలి అని అంటే మన సోషియో ఎకనామిక్గా డెవలప్ అవుతూ, విలువలతో డెవలప్ అవుతూ, అలాగే మన కల్చర్ ఏదైతే ఉందో భారతదేశ సంస్కృతి మర్చిపోకుండా ఇవన్నీ జరగాలి. ఆ సంకల్పంతో పనిచేస్తుంది. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు అందరం సంకల్పిస్తున్నాం. అది నిర్మాణం చేసే దాంట్లో మన దేశ నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని తీరుస్తామని, అలాగే మన రాష్ట్ర ఎన్డీఏ కూటమి తరఫున కూడా మేము అది సాధిస్తామని, దానికి సపోర్ట్ చేస్తామని, దానికి సంకల్పించి పనిచేద్దామని అనుకుంటూ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చేసుకుంటుంది. ఇక్కడ వికసిత భారతం నిర్మాణం అనే సంకల్పంతో విలువలతో కూడిన దేశం అభివృద్ధి అనే ఒక పదంతో మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తూ మేమందరం కార్యకర్తలు సంస్థానగతంగా నిర్మాణం చేసుకుంటూ మన దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఈ డెవలప్మెంట్, వెల్ఫేర్ అనే స్కీమ్స్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసే దిశలో మేము అందరం పనిచేయాలని సంకల్పిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు మంచి వేడుకలు చేసుకుంటాం.
యోగ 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 యోగ.